హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు RAMAKRISHNA YADAV. నిన్న గబ్బర్ సింగ్ రిలీజ్ అయింది, అందరికీ తెలిసిందే. అయితే మేము బాల్కనీ బుక్ చేసినాం, 3 మెంబర్స్ పోయినాం ఫ్రెండ్స్. మనది వనస్థలిపురం సంపూర్ణ థియేటర్ దగ్గర Gabbar Singh re release 22 September Pawan Kalyan birthday సందర్భంగా మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. మేమైతే థియేటర్ మొత్తం రచ్చ రచ్చ అయింది. చాలా సెలబ్రేషన్ అయితే చాలా బాగుంది, మంచిగా నచ్చింది నాకు కూడా. నేను కూడా మస్తు ఎగిరినాం, ప్రతి ఒక్క పాటకి ఎగిరి గంతులు వేసినాం. 11 o'clock వెళ్తే 2:30కి బయటకు వచ్చాము. దాని తర్వాత మళ్ళీ డైరెక్ట్ బిఎన్ రెడ్డి దగ్గర వైన్స్ దగ్గర పోయినాం. ఆడ ఒక 2 బీర్లు తీసుకున్నాం, తాగినాము. తాగి మళ్ళా 3:30కి అట్లా ఇంటికి వచ్చాను. వచ్చి మళ్ళా అన్నం తిని కొంచెం మళ్ళీ ఆటోకి వెళ్ళాను ఫ్రెండ్స్. ఆటోకి వెళ్ళి 3:30కి వెళ్ళి మన ఒక 220 గ్యాస్ కొట్టించిన, ఎల్పిజి నాది కొట్టించుకొని దందకి వెళ్ళిన ఫ్రెండ్స్. నిన్న బుకింగ్స్ అయితే రాలేదు. మండే మస్తు బుకింగ్స్ ఉంటాయి యాక్చువల్గా, బుకింగ్స్ అయితే రాలేదు. అయినా బుకింగ్స్ రాలే అని మనం బాధపడొద్దు. మనం దందకి వెళ్ళినప్పుడు గంటకు అర్ధ గంటకు ఏదో ఒక బుకింగ్ అయితే వస్తుంది. అలా నేను అటు ఇటు 9:30 10 లోపల 850 860 పేమెంట్ చేశాను ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, 850 రూపాయలు చేశాను. చేసుకొని ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్ నైట్ 9:30 ఆ టైంకి. అది ఫ్రెండ్స్ మనం నిన్న నా పేమెంట్ అయితే ఇట్లా నా డే నిన్న అట్లా గడిచింది. మీ డే ఎలా ఎలా గడిచిందో కామెంట్ చేయండి.